నిబ్బేద స పితుః పితా సతా
ఎప్పుడైనా కూడా కుటుంబం మూడు పువ్వులు ఆరు కాయలు కావాలి, పెళ్ళాం పిల్లలతో ఉండాలని జీవించిపోతాను మనం. ఇక్కడ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి ఇందిరమ్మ పథకం వచ్చిన దానికి మనం చేయడం దానికి ఎక్సలెంట్ ఉండాలి. సంబంధించింది 28, 19.6, 557.2 వచ్చింది. నిర్మాణం అయితే మనకి ఇట్లయితే మనకు అవుపడతా ఉంటుంది, నెంబర్ 1 పొజిషన్లో పోతా ఉంటుంది మనకి ఎట్లయినా కూడా. ఇది దీన్ని చేయడం జరిగింది. ఇది వాస్తు సంబంధించింది, చిన్న కుటుంబం, చింతలేని కుటుంబం అనేది కూడా మనకైతే అవుపడుతుంది. రేపు పొద్దున ఈ పిల్లలతోటి మనకైతే ఇది ఎక్సలెంట్గా అవుపడుతుంటుంది. వాస్తు నిర్మాణం సంబంధించింది చేయడం వల్ల వీళ్ళకు ధనధాన్య అభివృద్ధి అయ్యే అవకాశాలు ఎక్కువనే, 100కి 100% మనకు చేయడం జరుగుతుంది. మనకేంటంటే ఇప్పుడు ఇల్లు పారు, ఇక్కడ ఒక ఇల్లు ఉండదు, ఆ ఇల్లు అక్కడ చూడు, ఆ ఇల్లు పారుతోటే మనకు రావాలి. వాస్తు సంబంధించిన మ్యాటర్ మీద చేసిన 19.9, 28 ఫీట్లు మొత్తం ఉంది. 28, 19 పాయింట్ 557.2 ఇంచులు వచ్చింది. అంటే గర్భం ఉన్న ఇల్లు, అంటే వెనకటి చతురస్ర భావంతో కట్టుకున్న ఇల్లు. ఇప్పటి వరకు మేమైతే ఒక 1000, 2000 ఇండ్లు మనం కట్టడం జరిగింది. నెంబర్ 1 పొజిషన్, రెండు బెడ్రూమ్లు, హాలు, వంటగది. ఇది ఈ వంటగది తీసుకుంటాను. సోమసూత్రం లెక్క మనకు వచ్చేసింది ఇది. ఇది ఒక బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్. దీనిలో టాయిలెట్ బాత్రూమ్ ఉంటుంది మధ్యలో. మధ్య ద్వారం సంబంధించి సోమసూత్రం అంటే ఉత్తరం నుండి దక్షిణ గలవలు పోయేటి వాస్తు సంబంధించి మనం చేసుకోవడం జరిగింది. ఈ కొలతలు కూడా ఎగ్గిరివేగా ఉన్నది మనకి. ఇది పిల్లర్ టు పిల్లర్ మనకు ఇచ్చిన గలవలు. వాస్తు నిర్మాణం సంబంధించింది మనకి ఇక్కడ 11.6 అంటే వచ్చింది. ఇది వంటగది వచ్చింది మనకు. ఇది మాస్టర్ బెడ్రూమ్ వచ్చింది. ఇట్లా చూసు. వాస్తు సంబంధించి నిర్మాణం అయితే ఎటువంటి ఆటంకం లేకుండా ఈ చిన్న ఇల్లు 557 పథకానికి సంబంధించిన కొలతలు మనకు సంబంధం లేదు. గవర్నమెంట్ లెక్కల ప్రకారంగా ఈ నిరంజన్, అశోక్ అంటే పంచాయతీ సెక్రటరీ వీళ్ళ తరపున మనం చేయడం జరుగుతుంది. వీళ్ళకి ఇచ్చిన జీవో ప్రకారంగా 400 ఇంటూ 600. ఆ కాగితం ఏంటి? ఆ ప్రొసీడింగ్ కాపీ కూడా వచ్చింది. దీనిలో భయపడ పని లేదు. అంటే స్థలాన్ని బట్టి 12 ఫీట్లతోటి నువ్వు 35 ఫీట్లు పెట్టుకో, 40 పెట్టుకో, కానీ 400 నుండి 600 మధ్యలో రావాలి. ఈ ప్రొసీడింగ్ కాపీ దీనిలో మనకి ఇచ్చిన కొలతలు ఇచ్చిన కరెక్ట్గా పొజిషన్ తీసుకోవడం జరిగింది. ఇటువంటి 400 నుండి 600 మధ్యలో వేసుకోవచ్చు. స్థలాన్ని బట్టి వైశాల్యం పెద్దగా ఉంటే పెద్దగా అంటే గిట్ల వస్తుంది. కొందరు చిన్నగా ఉంటుంది, 100 గజాలు 15 టు 60 ఉంటుంది. మనకు 15 అంటే 12 ఫీట్లతోటి పొడుగు తీసుకున్నా కూడా మనకు 400 నుండి 500 మధ్యలో వేసుకుంటే మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు. మీకు ఆర్థిక స్తోమత బట్టి చేసుకోండి. కట్టాలి కాబట్టి కొంచెం ఎక్కువ కడతాం, మనకు అకృతి పడతారు మన పల్లెటూళ్ళలో, అవసరం లేదు. వీళ్ళు ఎట్లా పొజిషన్ చేస్తే గట్లనే. ఇంకా ముహూర్త బలాలు లేవు ఇక్కడ. 6వ తారీఖు నాడు మంచి రోజు పోసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ వెనక వచ్చి చేసుకోవడం జరిగింది. మీకు నచ్చితే సబ్స్క్రైబ్, గంట బెల్ కొడితే మరి వస్తుంటే ఒక్కసారి ఇదంతా చూడు. ఈ లెంత్ పెద్దగా ఉన్నా కూడా ఒక నిర్మాణ సంబంధించింది అయితే మనం చేయడం జరిగింది ఇక్కడ. దీనిలో ఎటువంటి ప్రాబ్లం లేదు. రెండు బెడ్రూములు, హాలు, వంటగది, చిన్న కుటుంబం, చింతలేని కుటుంబం అంటే గిట్ల కట్టుకుంటే ప్రతిరోజు డబ్బు వచ్చే ఇల్లు ఇది.
అంటే వాస్తు ప్రకారం మనం చేసుకున్నాం. ఇక సెల్ఫ్లే కానీ సజ్జలే కానీ వంట కింద ఏంటిది మన గద్దెలు కట్టుడు అన్నీ చేస్తే సమస్య వస్తూ ఉంటుంది. మళ్ళీ వాస్తు నిర్మాణం సంబంధించి చేసిన తర్వాత కూడా మనం దీన్ని అప్లోడ్ చేస్తూ ఉంటాం. ఒక నిర్మాణం అయితే వీళ్ళు తరతరాలుగా ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు వచ్చిన ఇండ్లకు ఈ వెనకట మా నాయన మా తండ్రి కట్టిన ఇండ్లు కూడా ఇంత చిన్ననే కట్టిండ్లు, ఐశ్వర్యవంతుల ఇండ్లు. అసోంటి ఇండ్లు ఉన్నాయి కాబట్టి ఇప్పటి నుండి వీళ్ళ జీవితాలు మారిపోతే ప్రతి ఒక్కటి గ్రామాల మండలాలు ఎవరైనా కూడా ఇట్లా కట్టుకుంటే నెంబర్ 1 అయితే చూసుకోవాలి. మనం 19.9 28 ఫీట్లతోటి 557.2 ఫీట్లతోటి మనం చేసుకోవడం జరిగింది.
నా పేరు అశోకు, నేను పంచాయతీ కార్యదర్శి, పున్నేలు గ్రామం. ఇది మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా పేద ప్రజలకు ఇచ్చే ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లులు. అయితే పేద ప్రజలకు భూమి లేని, అంటే భూమి 60-70 గజాలు 100 గజాల లోపు కట్టుకునే వారికి అందరికి కూడా ఇంటి నిర్మాణం కోసము ప్రొసీడింగ్స్ శాంక్షన్స్ ఇవ్వడం జరిగింది. అయితే దాని ప్రకారం నిర్మాణం చేసుకునే క్రమంలో 400 ఫీట్ల పైన 600 ఫీట్ల లోపల నిర్మాణం చేసుకోవాల్సి ఉన్నది. కాబట్టి 600 ఫీట్లకు పైన ఎట్టి పరిస్థితుల నిర్మాణం చేసుకున్నా కూడా బిల్లులు చెల్లింపు కావనేది ప్రభుత్వం యొక్క ఆదేశాలు. కాబట్టి ప్రజలు ఇల్లు నిర్మాణం చేసుకునే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు కూడా 600 లోపు వచ్చేటట్టుగానే నిర్మాణం చేసుకోవాల్సిందిగా మేము గ్రామ పంచాయతీ నుండి కోరడం జరుగుతుంది.
నా పేరు నిరంజన్, నేను కారోబార్ పున్నేలు. మన గ్రామానికి ఇందిరమ్మ ఇల్లు 31 మంజూరు కావడం జరిగింది. అందులో ఈ గండి రామ సుమన్ను ఈరోజు ముగ్గు పోయడం జరుగుతుంది. ఈ ముగ్గులో భాగంగా వాళ్ళ ఇంటి వాస్తు ప్రకారంగా 557 స్క్వేర్ ఫీట్ల లోపు నిర్మాణం చేయడం జరుగుతుంది. మన వాస్తు దామోదర్ మామ ఈయన మా ఇల్లుకి కూడా ముగ్గు పోయడం జరిగింది. ఆయన చేస్తే ఒక పర్ఫెక్ట్గా ఒక ఇల్లును రూపురేఖలు తీర్చిదిద్దడం జరుగుతుంది. అందుకోసం ఆయనను ఇక్కడ తీసుకురావడం జరిగింది.
ఎప్పుడైనా కూడా వాస్తు సంబంధించింది వెనకట ఒక 50 సంవత్సరాలు వెనక గో బ్యాక్ పోయినా మనం అంటే అసొంటి ఇండ్లు వచ్చినాయి మనకు. కండిషన్ పెట్టి వీళ్ళు ఆ కండిషన్ ఏదో మా ANJANAM VAASTU ప్రకారంగా కరెక్ట్ 100 రూపాయలు అయింది. ప్రతిరోజు డబ్బే వస్తుంది. అసొంటి వీళ్ళు ఐశ్వర్యవంతులు అవుతుంటారు. కానీ పెద్ద కట్టుకొని పరిచయం కాకుండా చిన్న సింపుల్ తోటి చెంది చేసుకుంటే ప్రతిరోజు డబ్బు రావాలంటే గిట్ల కట్టుకోవాలి. అంటే 20 ఇంటూ 20 20 20 ఇంటూ 26 గంటలే ఉండాలి. రూములు అయితే మంచిగా వస్తాయి, నెంబర్ పొజిషన్ పోతుంది. మీకు నచ్చితే సరిపోయి గంట బిల్లు కొడుతుంది మా వీళ్ళతో. అంటే.